తమ్ము నా పేరే హక్కు మీకు ఎవరికి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా చాతనైతే హరీష్ వచ్చి చెప్పు బాత్రూమ్ మేమే ఇచ్చినీసీ రోడ్లు మేమే ఇచ్చినాం స్వచ్ఛ భారత్ కింద టాయిలెట్లు ఇచ్చినాం సంగారెడ్డికి పైసలు ఇచ్చినాం ఆఖరికి నీ సిద్దిపేటలో అందరి ఎక్కడికెందుకు పైసలు ఇచ్చింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వీటి మీద మాట్లాడాడు మెడికల్ కాలేజ్ కట్టినాం టారికెల్ కట్టినావురా ఏదైనా పోతా మెడికల్ కాలేజ్ కట్టావు నేను ఇంట్లోకే కట్టాడు వీడమైన తోట మీద జీతముడి కట్టిండా ఐ ఐటీలో జీతం ముడి కట్టిండా వీడు మొత్తం మంచి కొంబలు ముంచడం కానీ లెక్క మంచి జీవితం సీకర్ జీవితం అందుకని అడిగి చెప్తా ఉన్న నన్ను ఒక్కటన్నా అనుకో బిట్ట మొత్తం చరిత్ర మొత్తం చరిత్ర చేప్రక్కడికి వెళ్ళి సండే రెడ్డి బస్టాండ్ కూడా పెడతాం మా మీడియా వద్ద కూడా చెప్తా ఉన్నాం నేను మర్యాద మర్యాదకుంటాను గీత దాటితే గీత దాటితే ఎవరిని కూడా వదిలిపోతాను చెప్పు మధ్యలో చెప్పూరి ఒట్ల గురు రగుతాడు అని చెప్పూరి నీ మామ ముఖ్యమంత్రి నువ్వు మంత్రి ఉన్న రోజేరా నీ ఊరికి వచ్చి గీత గీచి సినిమా బాలకృష్ణ చెప్తాడు అరే నీ కొత్త నీ ఇంటికొత్తా అని చెప్తాడు బాలకృష్ణ దుబ్బాక పట్టి నీ మామ ముఖ్యమంత్రి నువ్వు మంత్రి ఉన్న రోజరా నేను దుర్బాగా గెలిచినా మూడు రోజుల ఎట్లా ఓడిపోయినా వచ్చారా మనక నువ్వు ఇంటికో పోలీసు ఇంటికో పెట్టి ఇంటికి వెయ్యి రెండు వేలు ఇచ్చి కాళ్ళు మొక్కి గెలిచిన మీరు తడి గుంట లేచి వైకుంఠ ప్రమాణం చేయి నా కొరకు పైసలు పంచలేదని రా నువ్వు వచ్చావాడి ప్రభాకర్ రెడ్డి వస్తాడా నీకు ప్రజలు ఓట్లేదు నీ పైసలు తోటి ఓట్లు అని గెలిచినావు నువ్వు ఎందుకు రా నన్ను గెలుపుతావు రిజైన్ చేయాలి ప్రభాకర్ రెడ్డి జయమో నువ్వు చేయి నేను మాట్లాడితే తుపాస్తే ఊరికి పిస్తారు తుంపాకోలు కదా తుంపాకు వస్తే వెంకటరామరెడ్డిని తెచ్చి ఎవరో వెంకటరామరెడ్డి చెప్తారు సంగారెడ్డి వాళ్ళకి ఎదురున్నారా మీకు మొన్న కదా రింగు రోడ్ పక్కన వంద కోట్లకి ఎకరా కొన్నారు ఎందుకు ఎంతకు వంద కోట్లకి ఎకరం ఎన్ని ఎకరాలు కొన్నారు పది ఎకరాలు కొన్నాడు ఎన్ని కొన్నాడు ఎన్ని పైసలు వెయ్యి కోట్లు ఎవరై పైసలు ఇదే హరీష్ గారి అదే ప్రభాకర్ రెడ్డి అదే రావు అనే ముర్ఖుల ఈ దొంగల పైసలు అన్ని దగ్గర ఉన్నాయి అందుకని దొంగ ఎప్పుడైనా అని వాళ్ళు తెచ్చి దొడ్డ కట్టేసుకుంటుంది వాడు వంద కోట్లు పెట్టడం మెదక్ జిల్లాలో చదువు చెప్తాడట మనం అరవై ఏళ్ళ కదా నువ్వు రిటైర్ అయింది మరి అరవై ఏళ్లలో ఒక్క ఇస్తు కట్టిండా కట్టిండ సంగారెడ్డికి జాయింట్ కలెక్టర్ గా చేసిండు కదా తెలుగు అప్పుడు ఎంతసారి వచ్చిండు మిమ్మల్ని వచ్చాట ఓట్లు అడుగుతాడట వంద కోట్లు పెట్టి చదువు చెప్తాడట ఎనకటికి సామెత ఉండే అమ్మ బతుకున్నప్పుడు అన్నం పెట్టలేదు అమ్మ చచ్చిపోయాక చిన్న మరి వెళ్చట బంగారు గాజులు చేపిస్తాడట అట్లున్నది వెంకటరామరెడ్డి గారి చరిత్ర కరెక్టర్ ఉన్న రోజు ఒక్క బడికి లోనే స్కూల్ లో టీచర్లు పెద్ద పెట్టలేదు రోడ్డుపై చెప్తా దేవుడు వంద కోట్లు ఇచ్చింది కదా మరి దేవుడు కాకపోతే ఏముంటాడు దయ్యం అవుతాడా ఈ వెంకట్రామరెడ్డి అనేటువంటి ఎంగిలి మెతుకుల కాచపడి వెంకట్రామరెడ్డి అనేటువంటి ఇచ్చిన ఎంగిలి మెతుకుల కాచపడి ఉంటాడు జనంత అవతలి ఇంకా చాలా మంది ఉన్నారు తెలంగాణ ఉద్యమకాలు ఎందుకు వెళ్ళలేదు నీ పార్టీ మెదక్ నీ మెదక్ టీఆర్ఎస్ గెలుతుంది కదా గెలిచేటప్పుడు గరీబానికి సీట్ ఎందుకు వెళ్ళలేదో హరిచ్ అనేటువంటి చెప్పాలి ఇవాళ ఇలా లేదా అమ్ముకుంటురా లేదా రాబేర అమ్ముకుంటున్నారు అందుకని అమ్ముకున్నోడు దోచుకున్నటోడు తెలంగాణ ప్రజల రక్తాన్ని జలగల్లాగా వీల్చేటోడు ఎవడంటే హరీష్ అనేటోడు అందుకని అట్లాంటి మాటలు నమ్ముతారా తప్పుడేనా ఎన్నారే ఎండగొడుతుందా ఏసీ ఎక్కువైందా రవిశంకర్ జర పడదా లేదా చంద్రశేఖర్ రావు యొక్క బాబోదుల కోమా అది కదా తిరిగబడాలే కదా కొట్లాడాలా మంచి కోసం కొట్లాడేది వాళ్ళ యొక్క బాబోదుల కోసం కొట్లాడకూడదు దేనికోసం కొట్లాడాలి నరేంద్ర మోడీ మూడోసారి గెలిపించేటందుకు గరీబోలకు అమ్మ పెట్టేట కొట్లాడాలి కరోనా వచ్చి దేశ ప్రజలకి భూమ దొరుకుతుందో దొరుకుతుందని బాధపడితే ఎనభై కోట్ల మంది ప్రజలకి మూడు సంవత్సరాల నుంచి మనిషికి ఐదు కిలోల బియ్యం ఎవరిస్తున్నారు నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు ఐదు వందల సంవత్సరాలుగా ప్రపంచమంతా ఎదురు చూసింది ఏమని రాముడికో గుడి కట్టాలని కటిరా సగం ఇటంట సంగం ఇట రాములారు కూడా అయిందా కాలేదా అయినా కాలేదా జనవరి ఇరవై రెండో తారీఖు రాములారు విగ్రహాన్ని ప్రాణ ప్రతిష్ట జరిగిందా జరగలేదా పోయిందో మీరంతా మీ ఊర్లో పండుగ అయిందా కాషాయ తోరణాలు కట్టిరా ఊరందరూ పోయి గుడి శుభ్రం చేసిరా అన్ని పార్టీల వాళ్ళు వచ్చిరా ఏమన్నారు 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 అన్నారా రేపు ఏప్రిల్ పదిహేడు మల్ల మోక వస్తుంది ఏ మోకా ఏ మోకా ఇలా ఉన్నాము మీరంతా తెలివైన నాయకుడు తెలివిగా వాడుకోవాలి రాజకీయ నాయకుడు ప్రతి సందర్భాన్ని తెలివిగా వాడుకోవాలి నేను ఇప్పటిదాకా పర్లేక తిట్టలేదు అక్కడ పేపర్ వాళ్ళు ఉన్నారా రేపుగా రాయాలి హరీష్ గారు ప్రభాకర్ రెడ్డి గారు చదవాలి ఐదంత బంగ్లా ఎక్కాలి తలకీకి పెట్టి కాళ్ళు మీద సావాలన్నింటి